ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని గుడ్డలు ఇప్పదీసేసింది, పూర్తిగా చెడ్డీతోటి ఇప్పదీసేసింది. వాళ్ళు చాలా చాలా కఠినంగా, టీవీలో వస్తూ ఉంటుంది ఈ పాటికి, చాలా కఠినంగా హైకోర్టు మరి వాళ్ళను విమర్శించడం జరిగింది. ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్కు సంబంధించినటువంటి డబ్బుని ఎస్సీలకు పోకుండా, ఎస్సీ కార్పొరేషను సంబంధించిన డబ్బును ఎస్సీలకు ఇవ్వకుండా మన జగన్మోహన్ రెడ్డి దీన్ని అందరికీ మిఠాయిలు పంచాడు. దానిపైన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అభిశంసించడం జరిగింది, సెన్ష్యూర్ చేయడం జరిగింది. ఇది ఒక అధ్వానపు ప్రభుత్వం, ఒక అధ్వానపు చర్య. ఎస్సీలు, ఎస్టీలు, పేదవాళ్లకు సంబంధించిన డబ్బుని ఆయన రాజకీయ ఆర్థిక ప్రయోజనాలకు వాడుకోవడం చాలా దుర్మార్గం, అన్యాయం, అక్రమం. ఇది రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద పొరపాటు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఈరోజే హైకోర్టులో వచ్చింది, దానిపైన తప్పు ఆయన చేసింది. ఎస్సీలు ఓట్లు వేయించుకున్నాడు, ఎస్సీలకు ద్రోహం చేశాడు మరి ఆయన. మరి అంతేకాదు, ఒక్క ఇల్లు కట్టించలేదు గత 5 సంవత్సరాల్లో, ఒక్క ఇల్లు. మరి ఓ స్కాలర్షిప్లు ఆపేశాడు. ఇవన్నీ ఆయన చేసినటువంటి పొరపాటు చర్యలు. ఈ దఫా ఆయనకు డిపాజిట్లు కూడా రావు. నేను రాసి పెట్టిపోతాను కేవీపురం మండలం ఏదైనా గోడ పైన, డిపాజిట్లు కూడా రావు. ఇది ప్రజల్లో గొప్ప మార్పు, మామూలు మార్పు అనుకున్నాను. ఈరోజు నేను పొద్దున్నే నారాయణవరంకి వెళ్ళాను, ఆ తర్వాత పిచ్చాటూరు వెళ్ళాను, ఆ తర్వాత నాగలాపురం వెళ్ళాను, ఆ తర్వాత సత్యవేడు వెళ్ళాను, వరదైపాళెం వెళ్ళాను, బుచ్చినాయుడు కండ్రిగ చూసుకుంటే ఇక్కడికి వచ్చాను. ఈరోజు పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఆయనకు డిపాజిట్లు రావు. ఆయన ఓడిపోయినా కూడా ఆశ్చర్యం నాకు లేదు. ఇది వాస్తవం. కాంగ్రెస్ గాలి కొడతా ఉంది, సైలెంట్గా గాలి కొడతా ఉంది. ఈ దఫా జరగబోయేటువంటి ఎన్నిక తెలుగుదేశానికి, కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి తెలియజేస్తుంది. అంతేకాదు, పోయిన దఫా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు కూడా ఈ దఫా జగన్మోహన్ రెడ్డికి రావు. ఆయన మిఠాయిలు పంచని, ఓటుకి 50,000 రూపాయలు పంచిన ఆయన గెలవడు, గెలవడు, గెలవడు.